త్వరలోనే ఉపాధ్యాయుల బదిలీలు, ప్రమోషన్లు జరగనున్న నేపథ్యంలో స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారు టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ TISను csc.ap.gov.in website నందు ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇది వరకు డేటా మొత్తము ఎంటర్ చేసే విధంగా ఇవ్వడం జరిగింది. అయితే దీన్ని అప్డేట్ చేసి student info సైట్లో గతంలో ఏ విధంగా అయితే టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టంలో basic details, educational details, promotional details, transfer details ఇవన్నీ ఏ విధంగా అయితే ఉన్నాయో యాజ్ it ఈజ్గా డేటా ఈ csc.ap.gov.in సైట్లో సింక్ చేయడం జరిగింది. దాదాపు 90% వరకు కూడా డేటా రిఫ్లెక్ట్ కావడం జరిగింది. అక్కడక్కడ కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వవలసిన అవసరం ఉంది. అదేవిధంగా డేటాను కూడా ఎడిట్ చేసే ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఏ విధంగా ఈ డేటాను ఎంటర్ చేయాలి, ఎడిట్ ఏ విధంగా చేయాలో ఇప్పుడు వివరంగా చూద్దాం. Teacher information system details CSC website నందు ఎంటర్ చేసే ముందుగా గతంలో student info సైట్లో ఇచ్చినటువంటి డేటాను ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో ఆల్రెడీ ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో ప్రకారము TIS డేటా డౌన్లోడ్ చేసుకొని ఆ తర్వాత ఈ CSC వెబ్సైట్లో అవసరమైన చోట డేటాను ఎంటర్ చేయడము, ఏదైనా మిస్టేక్ ఉన్నట్లయితే ఎడిట్ చేయడము సులభంగా ఉంటుంది. కావున ఆ డేటాను ముందుగా మీరు డౌన్లోడ్ చేసుకొని ఆ తర్వాత ఈ వెబ్సైట్ నందు లాగిన్ అయ్యి డేటా ఎంటర్ చేయవలసి ఉంటుంది. మొబైల్లోనే ఈ డేటాను ఎంటర్ చేయవచ్చు. బ్రౌజర్ నందు డెస్క్టాప్ వర్షన్లో ఉంచుకొని డేటా ఎంటర్ చేయడం ఈజీగా ఉంటుంది. ఇక్కడ csc.ap.gov.in link డిస్క్రిప్షన్లో ఇస్తాను. లింకు క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ గ్రీన్ కలర్లో లాగిన్ అనేది మనకు చూపించడం జరుగుతుంది. ఈ లాగిన్ను క్లిక్ చేసినప్పుడు ఇక్కడ యూజర్ నేమ్గా ట్రెజరీ ఐడి, పాస్వర్డ్గా అటెండెన్స్ యాప్ నందు ఏదైతే పాస్వర్డ్ ఇచ్చామో ఆ పాస్వర్డ్ను ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ను ఎంటర్ చేసి సైన్ ఇన్ కావాల్సి ఉంటుంది.
లాగిన్ అయినప్పుడు పేజ్ ఈ విధంగా మనకు చూపించడం జరుగుతుంది. ఇక్కడ welcome అని చెప్పేసి రైట్ సైడ్లో కార్నర్లో మన నేమ్ చూపించడం జరుగుతుంది. ఇక్కడ సర్వీసెస్ అని ఉంది. ఈ సర్వీసెస్ను క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా TIS services అనే ట్యాబ్ చూపించడం జరుగుతుంది. దీన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు basic details, educational details, appointment details, పైకి స్క్రోల్ చేసినప్పుడు ట్రాన్స్ఫర్ డీటెయిల్స్, ప్రొఫెషనల్ డీటెయిల్స్, ఈ విధంగా విడివిడిగా లింక్స్ ఇవ్వడం జరిగింది. నేను ముందుగా బేసిక్ డీటెయిల్స్ను క్లిక్ చేస్తున్నప్పుడు పర్సనల్ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. సర్నేము, నేము, జెండరు, ఆ తర్వాత date of birth, Aadhaar number, mobile number, ఇక PAN number, mail ID, father name, appointment, native mandal ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేటివ్ మండల్ అనేది సింక్ కాలేదు, సో నేటివ్ మండల్ను నేను సెలెక్ట్ చేస్తున్నాను. ఆ తర్వాత కమ్యూనిటీ ఆల్రెడీ రిఫ్లెక్ట్ అయింది. సిఎఫ్ఎంఎస్ ఐడి అనేది లేదు కాబట్టి సిఎఫ్ఎంఎస్ ఐడి ఎంటర్ చేయాలి. ఇవన్నీ కూడా రెడ్ మార్క్ ఉంది, అనగా కంపల్సరీ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. పర్సనల్ డీటెయిల్స్ కిందుగా రెసిడెన్షియల్ అడ్రస్ ఇవ్వడం జరిగింది. ఆ రెసిడెన్షియల్ అడ్రస్ను ఫిలప్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత స్పౌస్ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. దాని కిందుగా హెల్త్ కార్డ్ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ హెల్త్ కార్డులో relationship, health card number, date of birth, Aadhaar number ఇవ్వడం జరిగింది. అయితే నేమ్ ఇవ్వలేదు కాబట్టి నేమ్ను ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్లో మరో ముఖ్యమైన ఆప్షన్ ఒకటి ఇవ్వడం జరిగింది. సఫరింగ్ విత్ అని ఇవ్వడం జరిగింది. ఈ సఫరింగ్ విత్ ఈ డిసీజెస్ ఉన్నట్లయితే ఆ డిసీజెస్కి సంబంధించి ప్రిఫరెన్షియల్ కేటగిరీలో ట్రాన్స్ఫర్స్ అప్లై చేసుకునే ఆప్షన్ ఉంది కాబట్టి వీటిని జాగ్రత్తగా గమనించి మనము సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇది ఏది లేనట్లయితే నన్ అని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది ఆప్షను. అలాగే మరొక ముఖ్యమైన ఆప్షను డిజేబిలిటీకి సంబంధించి ఇవ్వడం జరిగింది. డిజేబిలిటీలో ఎస్ ఆ నో అని ఉంది. ఒకవేళ ఎస్ అని క్లిక్ చేసినప్పుడు ఇక్కడ టైప్ ఆఫ్ డిజేబిలిటీ అనేది అడుగుతుంది. ఆ తర్వాత పర్సంటేజ్ ఆఫ్ డిజేబిలిటీ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది, 42, 45 విధంగా. ఈ ట్యాబ్స్ మాత్రము ప్రిఫరెన్షియల్ కేటగిరీ వాళ్ళు కాస్త జాగ్రత్తగా చూసుకొని వీటిని ఫిల్ చేయవలసి ఉంటుంది.
ప్రతి ట్యాబ్కు కిందుగా సేవ్ అనే ఆప్షన్ ఇవ్వడం జరిగింది. సేవ్ చేసిన తర్వాత నెక్స్ట్కు వెళ్ళవలసి ఉంటుంది. అప్పుడు మాత్రమే డేటా సేవ్ అవుతుంది. నెక్స్ట్ కిందుగా ఎడిట్ అనే ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఎడిట్ని క్లిక్ చేసినట్లయితే మనం ట్యాబ్స్లో ఉన్నటువంటి డేటాను ఎడిట్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ క్లిక్ చేస్తున్నాను. ఇంకా ఎంప్లాయీ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ EIS రెండవ ట్యాబ్ అయినటువంటి ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. కొన్ని మాత్రమే సింక్ కావడం జరిగింది. SSC or equivalent examination details ఇవ్వడం జరిగింది. దాని కిందుగా ఇంటర్మీడియట్ సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా దాని కిందికి సంబంధించి have you passed degree or equivalent examination అని ఉంది. డిఫాల్ట్గా అన్నీ కూడా నో అని ఉంది. కానీ మనం ఇక్కడ ఎస్ను క్లిక్ చేసినప్పుడు మరో ట్యాబ్ ఇక్కడ ఓపెన్ కావడం జరిగింది. యాడ్ అని, తర్వాత రిమూవ్ అని. సో యాడ్ను మనము క్లిక్ చేసినప్పుడు ఇక్కడ డీటెయిల్స్ ఎంటర్ చేయవలసి ఉంటుంది డిగ్రీ సంబంధించి. సో డబల్ డిగ్రీ ఉన్నట్లయితే యాడ్ను క్లిక్ చేస్తే మరో ట్యాబ్ ఓపెన్ అవుతుంది. డిగ్రీ డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత డిఫాల్ట్గా ఉన్నటువంటి పోస్ట్ గ్రాడ్యుయేషన్ డీటెయిల్స్ని ఫిల్ చేయడానికి ఎస్ పైన క్లిక్ చేసినప్పుడు ఇక్కడ తిరిగి యాడ్ అని క్లిక్ చేసినప్పుడు పీజీకి సంబంధించి డీటెయిల్స్ను కూడా ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. సో డబల్ పీజీ ఉన్నట్లయితే ఇంకొకసారి యాడ్ బటన్ క్లిక్ చేసినప్పుడు రెండో ట్యాబ్ కూడా ఓపెన్ అవుతుంది. ఈ విధంగా రెండు పీజీలు కూడా ఎంట్రీ చేయవలసి ఉంటుంది. ఇంకా దాని కిందుగా BEd or BPEd or special TTC ఈ విధంగా డిఫాల్ట్గా ఉన్నటువంటి నో కాకుండా ఎస్ పైన క్లిక్ చేసినప్పుడు బీఈడికి సంబంధించిన డీటెయిల్స్ను ఇక్కడ యాడ్ చేయవలసి ఉంటుంది. యాడ్ పైన క్లిక్ చేసి ఆ తర్వాత ఎంఎడ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ను యాడ్ చేయడానికి ఇక్కడ ఎస్ పైన క్లిక్ చేసినట్లయితే, యాడ్ బటన్ని క్లిక్ చేసినట్లయితే ఇక్కడ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేయడం జరుగుతుంది. ఇవి కాకుండా ఇంకా అడిషనల్గా ఎంట్రీ చేయడానికి కూడా ఇక్కడ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఎంట్రీ చేయాలనుకుంటే ఎస్ పైన క్లిక్ చేసి యాడ్ బటన్ పైన క్లిక్ చేసినట్లయితే ఒక ఆప్షన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ ఎంట్రీ చేసిన తర్వాత సేవ్ చేయవలసి ఉంటుంది. సేవ్ చేసి నెక్స్ట్ను క్లిక్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ ఏదైనా డీటెయిల్స్ అంతకుముందు ఏదైనా రాంగ్గా ఎంట్రీ చేసినట్లయితే, అంటే బేసిక్ డీటెయిల్స్లో ఇక్కడ బ్యాక్ బటన్ కూడా ఇవ్వడం జరిగింది. బ్యాక్ బటన్ను క్లిక్ చేసినట్లయితే అంతకుముందు ఉన్నటువంటి మనము టీచర్ ప్రొఫైల్ ట్యాబ్కు ఇక్కడ రావడం జరుగుతుంది. సో ఎడ్యుకేషన్ డీటెయిల్స్ కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ బటన్ను క్లిక్ చేసినప్పుడు అపాయింట్మెంట్ డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అపాయింట్మెంట్ డీటెయిల్స్లో కొంత డేటా సింక్ కావడం జరిగింది. ప్రజెంట్ స్కూల్ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత కింద ఉన్నటువంటి data details of first appointment ఇవ్వడం జరిగింది. ఇక్కడ జిల్లా అయితే నాకు తప్పుగా చూపించడం జరుగుతుంది, కాకినాడ అని. సో ఆల్రెడీ ఎడిట్ ఆప్షన్ ఉంది కాబట్టి మనము కరెక్ట్ డిస్టిక్ను మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో డిస్టిక్ను కరెక్ట్గా సెలెక్ట్ చేసుకున్నప్పుడు అంతకుముందు పనిచేసినటువంటి మండలు, విలేజు ఇవి ఆటోమేటిక్గా కరెక్ట్గానే సింక్ అయ్యాయి. ఇదొకటి మనం గమనించాలా. ఆ తర్వాత దాని కిందుగా డిపార్ట్మెంట్ టెస్ట్ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ డిపార్ట్మెంట్ టెస్ట్ డీటెయిల్స్ నందు have you passed any department test అని ఇవ్వడం జరిగింది. ఎస్ అని క్లిక్ చేసినప్పుడు దానికి సంబంధించిన డేటా ఎంట్రీ చేయడానికి ఒక ట్యాబ్ అనేది యాడ్ చేయడం జరిగింది. తర్వాత నంబర్ ఆఫ్ టెస్ట్ అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. నంబర్ ఆఫ్ టెస్ట్ దాన్ని బట్టి ఇక్కడ కింద ట్యాబ్స్ కూడా యాడ్ కావడం జరుగుతుంది. ఆ తర్వాత కిందుగా TET, have you passed TET or CTET, అది సెంట్రల్ గవర్నమెంట్కు సంబంధించి ఒకటి ఉంది, స్టేట్ గవర్నమెంట్కి సంబంధించి ఒకటి ఉంది. ఇక్కడ మనము ఎస్ అనే ఆప్షన్ క్లిక్ చేసినప్పుడు దానికి సంబంధించి డీటెయిల్స్ ఎంట్రీ చేయడానికి ట్యాబ్స్ అయితే యాడ్ కావడం జరిగింది. ఆ తర్వాత దాని కిందగా ప్రమోషన్ డీటెయిల్స్ అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎస్ అనే ఆప్షన్ను క్లిక్ చేసినప్పుడు మాత్రమే మరో ట్యాబు ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత సేవ్ చేయాలి. ఆ తర్వాత నెక్స్ట్ బటన్ను క్లిక్ చేసినప్పుడు ఇక్కడ ట్రాన్స్ఫర్ డీటెయిల్స్ అనేటువంటిది ఎంట్రీ చేయవలసి ఉంటుంది. ఇక్కడ మొదటి ఆప్షన్ వచ్చేసి ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్ వాళ్ళైతే ఎస్ అని క్లిక్ చేయవలసి ఉంటుంది. లేనట్లయితే నో అనే ఆప్షన్ను మనము చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత number of transfers, date of first appointment to present, appointment date నుంచి ఎన్ని ట్రాన్స్ఫర్స్ తీసుకున్నామో ప్రజెంట్ స్కూల్ వర్క్ అని చెప్పేసి ఇక్కడ అడగడం జరిగింది. కిందుగా గమనించినట్లయితే డిస్టిక్ అనేది మళ్ళీ కాకినాడ అని చూపిస్తుంది నాకు. దీన్ని కరెక్ట్గా నేను నంద్యాల డిస్టిక్ను సెలెక్ట్ చేసుకున్నప్పుడు సో ఇక్కడ డిస్టిక్ను సెలెక్ట్ చేసుకొని మండలు, స్కూలు, తర్వాత category of the post, medium, subject, working from date అనేది ఆటోమేటిక్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. వర్కింగ్ టు డేట్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ ట్యాబ్స్ అన్నింటిలో కరెక్ట్గా వర్కింగ్ అంటే అపాయింట్మెంట్ డేట్ నుంచి ప్రజెంట్ ఏ స్కూల్లో అయితే వర్క్ చేస్తున్నామో ఆ స్కూల్ వరకు డేట్స్ అయితే కరెక్ట్గా ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇక్కడ మనము డిస్టిక్, మండలు, స్కూలు మనం టైప్ చేయవలసి ఉంటుంది. ఈ డేటా అంతా సేవ్ చేసి నెక్స్ట్ క్లిక్ చేయవలసి ఉంటుంది. చివరగా ప్రొఫెషనల్ డీటెయిల్స్ అనే ట్యాబ్ ఓపెన్ అవుతుంది. ప్రొఫెషనల్ డీటెయిల్స్ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. ఎన్సిసి టీచరా, ఎస్ అయితే ఎస్, నో అయితే నో అని ఆప్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే స్టేట్ అవార్డినా, జర్నల్స్ ఏమన్నా పబ్లిష్ అయ్యాయా, నేషనల్ టెక్స్ట్ బుక్స్ ప్రిపరేషన్లో పార్టిసిపేట్ అయ్యారా, ఎనీ అదర్ బుక్స్ పబ్లిష్డ్ అనే ఆప్షన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక హ్యాండ్లింగ్ 10th క్లాసా, ఎస్ఆర్ నో ఇవ్వడం జరిగింది. ఇక స్కౌట్ are guide teacher అని ఆప్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే నేషనల్ అవార్డీనా అని ఇవ్వడం జరిగింది. ఇందులో ఎస్ను సెలెక్ట్ చేసుకున్నప్పుడు మరో ఆప్షన్స్ ఓపెన్ అవుతున్నాయి. నో క్లిక్ చేసినప్పుడు ఎటువంటి ఆప్షన్స్ అయితే ఓపెన్ కావడం లేదు. అంటే ఎస్ అన్నప్పుడు మిగతా డీటెయిల్స్ను ఫిల్ చేయడానికి ఇక్కడ ప్రస్తుతానికి రెండు ట్యాబ్స్ అయితే ఓపెన్ అవుతున్నాయి. సో ఈ విధంగా ప్రొఫెషనల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ ఇంకొక గమనిక కూడా ఇవ్వడం జరిగింది. అన్ని డీటెయిల్స్ను ఫిల్ చేసినప్పుడు మాత్రమే, ఫిల్ చేసి కన్ఫర్మ్ చేసినప్పుడు మాత్రమే ప్రివ్యూగా మళ్ళీ ఈ డీటెయిల్స్ను మనం చెక్ చేసుకోవచ్చు అనేది ఇక్కడ నోట్ అని ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా ఇది లాస్ట్ ట్యాబ్ ఇది. ఇవన్నీ కరెక్ట్గా ఉన్నట్లయితే సేవ్ అని క్లిక్ చేయవలసి ఉంటుంది. ఒకవేళ అంతకు మునుపు ఉన్నటువంటి ట్యాబ్లో అనగా ఎడ్యుకేషన్ డీటెయిల్స్ కానీ బేసిక్ డీటెయిల్స్ కానీ ఏదైనా రాంగ్ ఉన్నట్లయితే తిరిగి బ్యాక్ బటన్ను క్లిక్ చేసి బ్యాక్ వచ్చేదానికి కూడా అవకాశం ఉంది. సో ఈ విధంగా టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ప్రజెంట్ దీన్ని ఎంప్లాయీ ఇన్ఫర్మేషన్ సిస్టమ్గా మార్పు చేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఫిలప్ చేయవలసి ఉంటుంది.